ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి రాజ్యసభ స్థానానికి పాక వెంకట సత్యనారాయణ గారిని భారతీయ జనతా పార్టీ నామినేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి నామినేషన్ని వేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ కార్యకర్తను గుర్తించి భారతీయ జనతా పార్టీ ఇవ్వడాన్ని ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ దక్కిన గౌరవంగా మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆర్గానిక్ సెల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక సాధారణ కార్యకర్తకు భారతీయ జనతా పార్టీ రాజ్యసభ స్థానం కేటాయిస్తే దానికి సపోర్ట్ చేసినటువంటి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలోని పెద్దలకి ఎందుకంటే ఒక మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. పాకా సత్యనారాయణ గారు ఏబీవీపీ కార్యకర్తగా తన యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించి అనేక హోదాలలో నగరం నుంచి, జిల్లా నుంచి పార్లమెంటు స్థాయి వరకు అనేక సందర్భ అనేక సంవత్సరాలుగా పార్టీ కోసం నిరంతరం కృషి చేసినటువంటి ఒక కమిట్మెంట్ కార్యకర్త. అలాంటి కార్యకర్తను గుర్తించడం కేవలం భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈరోజు రాజ్యసభ నామినేషన్ వేయడము, రాజ్యసభకు వెళ్ళడం అనేది ఎందుకంటే కోట్లతో అదేవిధంగా రాజకీయ వారసత్వంతో కూడుకున్నది. అలాంటిది కేవలం ఎటువంటి రాజకీయ వారసత్వం లేకుండా, ఎటువంటి డబ్బులు లేకుండా, అంటే ఒక పేద పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి పాకా సత్యనారాయణ గారిని గుర్తించి రాజ్యసభకు పంపడం అన్నది ఒక భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ కష్టపడేటటువంటి పని చేసేటువంటి కార్యకర్తలు కేవలం భారతీయ జనతా పార్టీలోనే గుర్తింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ యొక్క రాజ్యసభ స్థానానికి సపోర్ట్ చేసినటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మరొకసారి ఈ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.